సెల్ ఫోన్లో గుర్తు చప్పుడు కాకుండా ఆన్లైన్లో మట్కా నిర్వహిస్తున్న ఆరుగురిని రాయదుర్గం పోలీసులు అరెస్ట్ చేశారు. శనివారం రాత్రి ఎనిమిది గంటల సమయంలో ఈ కేసుకు సంబంధించిన వివరాలను అర్బన్ సిఐ జయనాయక్ పట్టణ పోలీస్ స్టేషన్లో వెల్లడించారు. రాయదుర్గం మండలంలోని సమీపంలో వీరిని శనివారం మధ్యాహ్నం అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. వారి వద్ద నుంచి ఒక లక్ష ముప్పై ఐదు వేల నగదు, ఆరు సెల్ ఫోన్లు, మట్కా చీటీలు స్వాధీనం చేసుకున్నామన్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు వెల్లడించారు. మట్కా రాయిళ్లు అరెస్ట్ చేసిన సిఐ జయనాయక్ పోలీస్ సిబ్బందిని అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్, డీఎస్పీ రవిబాబులు అభినందించారు.
నిర్వహిస్తున్నటువంటి వారిపైన రైడ్ కండక్ట్ చేశాం. గంగమ్మ గుడి దగ్గర ఈ వీరాపురం గ్రామ శివారున ఆరుగురు వ్యక్తులు మట్కా రాచుకుంటూ వాళ్ళ చిట్టీలు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అమౌంట్, వాళ్ళ సెల్ ఫోన్ను సీజ్ చేసుకోవడం జరిగింది. ఈ మట్కా చిట్టీలు రాస్తూ మరియు వాట్సాప్ ద్వారా సెల్ ఫోన్లో బళ్ళారి ప్రాంతాలకు చేరవేస్తున్నారని చెప్పేసి సమాచారం. దీంతో భాగంగా వారి దగ్గర సోదా చేయగా ఒక లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు అమౌంటు, ఆరు సెల్ ఫోన్లు, చిట్టీలు మరియు పెన్ను సీజ్ చేసుకోవడం జరిగింది. వీరిపైన రాయదుర్గపట్నం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేస్తున్నాం. కేసు నమోదు చేసి వీరిపైన చర్య తీసుకుంటున్నాం.
అమౌంట్ చెప్పలేదు సార్.
చెప్పారు.
చెప్తున్నారా?
చెప్పాడు సార్.
అలాగే ఉన్నాడు సార్.
చర్చ.
తీసుకో. చేతులకి బిల్లులు పొడవు ఉన్నాయి. తీసుకో. చేసుకో.